హాయ్ అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ నల్లకుంటల female patient care taker duty ఉన్నది. ఆల్రెడీ అక్కడ వేరే వర్కర్ ఉన్నారు. మా వర్కర్ వెళ్ళి దగ్గర దగ్గర 3 మంత్స్ కావస్తుంది. తను ఇంటికి వెళ్ళడం వలన అక్కడ రీప్లేస్మెంట్ పెట్టాల్సి వస్తుంది. ఎవరైనా సరే మీరు రావాలనుకుంటే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. డ్యూటీ అయితే బాగానే ఉంటుంది. ఫిమేల్ కావాలి, ఆడవాళ్ళు. మీకు టోటల్గా కండిషన్ చెప్తాను. కండిషన్ చెప్పడం కంటే ముందైతే మీకు ఒక చిన్న విషయం ఏంటంటే, మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే సమయం కాని సమయంకి ఫోన్ చేసి మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదని అన్న చెప్తున్నారు. లేదు అంటే వాట్సాప్ కాల్ చేసి కొంచెం ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మా ఆఫీస్ నెంబర్కి మీరు కాల్ చేయాలనుకుంటే మాత్రం 9 to 5 లోపు మా ఆఫీస్ ఓపెన్ ఉంటుంది. అప్పుడు మీరు ఫోన్ చేసినా మా ఆఫీస్ నెంబర్ కలుస్తుంది కాబట్టి మీరు మాట్లాడవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు కనుక్కోవచ్చు. తప్పకుండా మా ఆఫీస్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మీరు మా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ కూడా చేయండి. మీరు ఏమైనా సజెషన్ ఏమైనా కామెంట్ రూపంలో చెప్పాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో చెప్పవచ్చు. దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా చూసిన 1-2 రోజులకు తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ నల్లకుంటల female patient care taker duty ఉన్నది. ఆవిడ కండిషన్ వచ్చేసి ఇంట్లో ఉండేది సారు మేడము ఇద్దరే ఉంటారు. వంట ఆవిడ వస్తుంది, వంట చేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంట్లో పని వాళ్ళు వస్తారు, ఊడవనికి తుడవనికి, వాళ్ళు పని చేసుకొని వెళ్ళిపోతారు. మనం చేయాల్సిన పని ఏంటంటే, తనకు పెరాలసిస్, ఒక పక్క పెరాలసిస్ వచ్చి బెడ్ రిడన్ అవ్వడం జరిగింది. కొంత దూరం నడుస్తారు. ఒకవేళ మనం సపోర్ట్ పక్కన నిలబడి సపోర్ట్ బాత్రూమ్ అట్లా తీసుకపోయి, లేదంటే బయట హాలుకు రూమ్ నుంచి హాల్లోకి తీసుకొచ్చినా సరే ఆవిడ నడుస్తారు. మనం దగ్గరుండి తీసుకొస్తే నడుస్తారు, కానీ కొంచెము గబుక్కున స్పీడ్గా అయితే నడవలేని పరిస్థితి. స్టాండ్ పట్టుకొని, లేదు అంటే మనం పక్కన పట్టుకొని అయితే నడుస్తారు. డైపర్స్ మాత్రం వాడాల్సి వస్తుంది. తనకు టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ బాత్రూమ్కి అయితే వెళ్ళలేని పరిస్థితి. తప్పకుండా డైపర్స్ వాడాల్సి వస్తుంది, యూరిన్కి కావచ్చు. నెక్స్ట్ దాంతోపాటు ఒకవేళ స్నానము 3 రోజులకో 4 రోజులకో ఒకసారి చేయించాల్సి వస్తుంది. లేదు అంటే డే బై డే అయినా చేయించాల్సి వస్తుంది. ఎందుకంటే తను సార్ వచ్చేసి తను కూడా ఇంట్లోనే ఉంటారు. తను కూడా పెద్ద ఆయనే, తనకు కూడా 60 ప్లస్ ఉంటుంది ఏజ్. మేడంకి కూడా దగ్గర దగ్గర 60-60 సంవత్సరాలు ఉంటాయి. కాబట్టి ఇద్దరు పెద్దవాళ్ళే. ఒక 2-3 డేస్కి అయినా, లేదు అంటే డే బై డే వాళ్ళ కొడుకు వేరే దగ్గర ఉంటారు, తను వస్తారు. వచ్చినప్పుడు మనకు హెల్ప్ చేస్తారు. మనం బాత్రూమ్ తీసుకెళ్ళి స్నానం చేపించడం, లేదు తను రాలేదంటే మాత్రం తడిగుడ్డతోటి వల్లంతా తుడిచేసేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, దానితో పాటు ఆమె ఉండే రూమ్ కూడా మనమే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. దానితో పాటు వాడుకునే బాత్రూమ్ కావచ్చు, తనకు సంబంధించిన బట్టలు, వేసుకునే బట్టలు కానీ పక్క బట్టలు కానీ టోటల్గా మనమే చూసుకుంటూ 24 గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఎవరైనా ఆడవాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. 20 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. డ్యూటీలు అయితే ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇది ఒక్కడే డ్యూటీ కాదు, మన దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు మంచాన ఉన్న ముసలి వాళ్ళకు సేవ చేయడానికి వర్క్స్ అయితే ఉంటాయి. అదే దీనితో పాటు మగవాళ్ళకు కూడా వర్క్ ఉంటుంది. మగవాళ్ళకు వచ్చేసి మేల్ డైపర్ అండ్ సపోర్టింగ్ డ్యూటీలు అయితే ఉంటాయి. వచ్చి చేసుకోవచ్చు. సాలరీ వచ్చేసి మేము ఎవరింటికి పంపిస్తామో, ఇప్పుడు ఒకవేళ హైదరాబాద్తో పాటు వేరే వేరే డిస్టిక్లు కావచ్చు, నెక్స్ట్ ఏపీలో తెలంగాణలో రెండు స్టేట్లలో పంపిస్తూ ఉంటాం. మేమే దగ్గరుండి ఎవరింటికి పంపించాలో దగ్గరుండి మేమే దగ్గరుండి పంపిస్తాము. మళ్ళీ మీరు వెళ్తానంటే ఇంటికి వెళ్తామంటే మాత్రం మేమే దగ్గరుండి తీసుకొని వచ్చి ఆఫీస్కి వచ్చి సాలరీ ఇచ్చి మళ్ళీ పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే మా సూపర్వైజర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళే మీకు దగ్గరుండి తీసుకెళ్తారు. మేము డ్యూటీకి పంపించేటప్పుడు కూడా అక్కడ ఏమేం వర్క్ చేయాలి, ఒకవేళ బేబీ కేర్ ఉంటే అక్కడ ఏమేం వర్క్ చేయాలి, ఇంట్లో పని ఏమైనా చేయాలా, లేదు అంటే పిల్లలు ఏ వయసు వాళ్ళు ఏంటి, అక్కడ మేడం సార్ తోటి మాట్లాడడం జరుగుతుంది. సేమ్ పేషెంట్ కేర్లో కూడా పేషెంట్ కండిషన్ ఎలా ఉంది, బెడ్ రిడన్ ఉన్నారా, లేదు అంటే నడిచే పేషెంట్లా ఏంటనేది మీకు పూర్తిగా మాట్లాడిచ్చిన తర్వాతనే అక్కడికి పంపించడం జరుగుతుంది. దానితో పాటు మగవాళ్ళకు కూడా సేమ్ సపోర్టింగ్ డైపర్ డ్యూటీలు ఉంటాయి. ఆడవాళ్ళకి ఇంటి పని, వంట పని డ్యూటీలు కూడా ఉంటుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మీరు ఈ డ్యూటీలకు ఓకే మేము వస్తాము తప్పకుండా అంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్కి 2 టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. ఒక నెంబర్ కలవకుంటే ఇంకో నెంబర్కి ట్రై చేయండి. మేము ప్రతి వీడియో లాస్ట్లో కూడా ఫోన్ నెంబర్ చెప్పడం జరుగుతుంది. దానితో పాటు వీడియో లాస్ట్లో చెప్పడం కంటే ఇదంటే కింద వీడియో నడుస్తున్నప్పుడు కూడా కింద కూడా మేము రాయడం జరుగుతుంది ఫోన్ నెంబరు, దాన్ని కూడా ఫోన్ చేయవచ్చు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీరు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. మీరు చేసినప్పుడు మాత్రం ఒకవేళ ఫోన్ బిజీ వస్తే ఒక 10-15 నిమిషాలు మళ్ళీ ఆగి ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే ఈ ఫోన్ కలవకుంటే ఆ నెంబర్కి, ఆ నెంబర్ కలవకుంటే ఈ నెంబర్కి ట్రై చేస్తూ ఉంటారు. ఒకవేళ బిజీ వస్తే ఒక 10-15 నిమిషాలు ఆగి ప్రయత్నం చేయండి, కలుస్తుంది. లేదు అంటే మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్కా, లేదంటే ఎల్డర్లీ కేర్కా, ఇంటి పనికా, వంట పనికా, డైపర్ డ్యూటీకా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది ఇదే ఛానల్లో మీరు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో మీ ఫోటో, మీ ఆధార్ కార్డు పంపిస్తే మాత్రం మా స్టాఫ్ మీకు మాట్లాడడం జరుగుతుంది. మళ్ళీ వాయిస్ రికార్డు కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు. వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మాత్రం మీరు ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు కనీసం ఒక 2 నెలలు 3 నెలలు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి మీరు వచ్చేటప్పుడే మీ ఒక 2-3 నెలలకు సరిపడా లగేజ్ తెచ్చుకోండి. బట్టలు కావచ్చు, బెడ్షీట్ కావచ్చు, ప్లేట్, గ్లాస్ కావచ్చు. దాంతోపాటు డాక్యుమెంట్స్ వచ్చేసి 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్, ఒకవేళ లేదు మీకు ఫోన్పే, గూగుల్ పే అట్లాంటివి ఉంటే మాత్రం దానికి కూడా సాలరీ దానికి కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి నార్మల్ కాల్తో పాటు వాట్సాప్ కాల్ కూడా చేయవచ్చు. లేదు ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ ఉంటుంది, 994908454607. ఫస్ట్ నెంబర్ సెకండ్ నెంబర్ కొంత తేడా ఉంటుంది, నెంబర్లు అయితే ఖచ్చితంగా కలుస్తుంది. మీకు ఇంకా ఏ డౌట్స్ ఉన్నా సరే మా ఆఫీస్ని వాళ్ళకి అడగండి. వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫోన్ చేసి రండి. మీకు ఎక్కడైనా లొకేషన్ తెలియకపోయినా మీరు ఎక్కడ దిగాలి ఏంటనేది తప్పకుండా చెప్పడం జరుగుతుంది. ఆంధ్ర నుంచి బస్కి వస్తే మాత్రం, ఏపీ నుంచి బస్కి వస్తే మాత్రం ఎల్బీ నగర్ దిగాల్సి వస్తుంది. అదే ట్రైన్ అయితే మాత్రం కొన్ని కొన్ని ట్రైన్లు కాచిగూడలో కావచ్చు, చెర్లపల్లి కావచ్చు, లేదు అంటే సికింద్రాబాద్లో ఆగుతాయి. ఒకవేళ మీరు తెలంగాణ వేరే వేరే డిస్టిక్ల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా, ఇప్పుడు భద్రాచలం, వరంగల్ సైడ్ నుంచి అయితే మాత్రం ఉప్పల్లో దిగాల్సి వస్తుంది. అదే కరీంనగర్, నిజామాబాద్, మెదక్ అటు సైడ్ నుంచి వస్తే మాత్రం ఖచ్చితంగా జేబిఎస్లో దిగాల్సి వస్తుంది. అదే నల్గొండ సైడ్ నుంచి వస్తే మాత్రం నల్గొండ కావచ్చు, సూర్యాపేట అటు సైడ్ నుంచి వస్తే మాత్రం ఎల్బీ నగర్లోనే దిగాల్సి వస్తుంది. ఇంకా ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్ వాళ్ళకి కాల్ చేయండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు హైదరాబాద్లో ఎక్కడున్నా సరే మా ఆఫీస్ అడ్రస్ చెప్తాము, మా ఆఫీస్కి వచ్చేటట్టు చూస్తాము.